హరి ఓం. తేది.4.8.24 ఆదివారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞం అనే కార్యక్రమములో శ్రీమద్భగవద్గీత నుండి అథ సప్తదశో అధ్యాయః శ్రద్ధాత్రయ విభాగయోగః. ఈ అధ్యాయము నుండి 9వ శ్లోకము. కట్వం లవణాత్యుష్ణ తీక్ష్ణ రూక్ష విదాహినః ఆహారా రాజసశ్రేష్ఠ దుఃఖశోకామయప్రదాః. వివరణ: అతి చేదుగా, అతి పుల్లగా, ఉప్పగా, చాలా వేడిగా, ఘాటుగా, ఎండిపోయిన మరియు కారంగా ఉన్న ఆహార పదార్థములు రజోగుణ ప్రధానముగా ఉండే వారికి ఇష్టముగా ఉంటాయి. ఇటువంటి ఆహారములు బాధను, శోకమును మరియు వ్యాధులను కలుగజేస్తాయి. గోపాలకృష్ణ భగవానికి జై.